హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య అరవై ఏడో భాగం వినండి. లాస్ట్ ఎపిసోడ్లో యశస్వితో డాక్టర్ని పిలవాలంటే నేను అన్నది చెప్పాలి అని చెప్పిన జయ అక్కడి నుండి కొనసాగింపు. ఉమా, డాక్టర్కి ఫోన్ చేసి నేను రమ్మన్నానని చెప్పు, మీరీలోపు ప్రాక్టీస్ చేయండి అంది భర్త వైపు చూస్తూ. డాక్టరు పక్కన కుట్లు వేస్తుంటే మీరు చెబుదురు గాని అంది మళ్ళీ యశస్వినే చూస్తూ. ఏంటి నువ్వు ఇంత శాడిస్ట్గా తయారయ్యావు అన్నాడు యశస్వి. మీ రేంజ్కి భార్యగా నేను ఈ మాత్రం లేకపోతే అస్సలు బాగోదు, చదవండి అంది. చదువుతూ, ఏంటి నేను చచ్చిపోయేలా ఉన్నానా, ఏంటి డైలాగ్స్ అన్నాడు పేపర్ చూస్తూ. నేను రాసింది చెప్పినట్టు చదివేస్తే డాక్టర్ని పిలిపిస్తాను, లేదంటే మేం వదిలేసి వెళ్ళిపోతాం అంది జయ. వదిలేసి వెళ్ళిపోతే ఏమవుతుందో తెలుసా అన్నాడు పంటి బిగువన కోపాన్ని ఆపుకుంటూ. అన్నిటికీ నేను ప్రిపేర్గానే ఉన్నాను, మీరేమీ ఇబ్బంది పడొద్దు అంది. చెప్తాను చెప్తాను, కానీ రమ్మని ఫోన్ చెయ్యి, బ్లడ్ చూడు ఎంత పోయిందో అన్నాడు భయంగా. డాక్టర్ వచ్చాక యశస్విని మంచం మీద పడుకోబెట్టి కట్ అయిన దగ్గర క్లీన్ చేసి అక్కడ ఇంజెక్షన్ చేసి కుట్లు వేయడం మొదలు పెడుతుంటే, చెప్పండి డాక్టరు స్టార్ట్ చేస్తారు అంది జయ మొండిగా. భార్య వంక కొరకొరా చూస్తూ కెమెరా వైపు చూస్తూ, నేను ఎంతసేపు బ్రతికుంటానో నాకే తెలియదు. నేను ఆదిత్య మీద కోపం వల్ల అందరికీ రకరకాలుగా ప్రచారం చేశాను. ఆ పాపమే అనుకుంటా నన్ను కొట్టేసింది. నాకేమైందో నాకే తెలియట్లేదు. డాక్టరు ఎంతసేపు బతుకుతానో చెప్పలేను అని చెప్పేశారు. అందుకే ఇప్పుడు మీ ముందుకొచ్చాను. ఆదిత్య, నన్ను క్షమించు. కుట్లు వేస్తుంటే బాధగా మూలిగాడు. జయావంక చూసి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. నీకు చేసిన అపకారానికి నాకు భగవంతుడు వేసిన శిక్ష ఇది. నిజంగానే నువ్వు అద్భుతమైన యాక్టర్వి, నీకు మంచి భవిష్యత్తు ఉంది. Keep it up Aditya. నీ మూవీ విజయం సాధించి నీకు మంచి భవిష్యత్తు రావాలని కోరుకుంటున్నాను అన్నాడు యశస్వి. డాక్టరు కుట్లు వేస్తుంటే యశస్వి చేతిలో ఫోన్ తను తీసుకుని మాట్లాడుతూ బయటికి వెళ్ళింది జయ. నా భర్త చేసిన పాపం ఆయన్ని వెంటాడుతోంది. తెలియని అనారోగ్యంతో బాధపడుతున్నారు. డాక్టర్లు బ్రతకడం కష్టమని చెప్పారు. బ్రతికితే మా అదృష్టం అంతే. ఆదిత్య, నా భర్త తరపున నేను చెప్తున్నాను, మమ్మల్ని క్షమించు. నీకు చేసిన అన్యాయం మా కుటుంబాన్ని శాపంలా పట్టుకుంది. ఫోన్ అక్కడ ఎదురుగా పెట్టి రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ వీడియో ఆపేసింది. దాన్ని అన్ని ఛానల్కి పంపించారు. న్యూస్ ఛానల్స్లో అన్నిట్లోనూ అదే న్యూస్, యశస్వి చనిపోబోతున్నాడు అంటూ. డాక్టర్ కుట్లు వేసి ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోయాడు.
నువ్వు చెప్పమన్నవన్నీ చెప్పాను కదా, ఇప్పటికైనా హాస్పిటల్లో అడ్మిట్ చెయ్యి అన్నాడు యశస్వి బ్రతిమాలుతున్నట్టు. ఇంత చిన్నదానికి హాస్పిటల్ ఏం అవసరం లేదు, నేను అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను, ఏం పర్లేదు. టైంకి మెడిసిన్ తీసుకుని మంచి ఫుడ్ తింటే చాలు. మీరు తప్పించుకోవాలని ప్రయత్నిస్తే మాత్రం ఈసారి చెప్పక్కర్లేదనుకుంటా అంటూ బయటికి వెళ్ళిపోయింది. బెడ్ మీద పడుకొని ఉన్న కాలికి గొలుసు కట్టేసి ఉంది. తన పంతం నెగ్గలేదని పగ ఉంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితుల్లో నిస్సహాయత అతని ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. యశస్వి మాటలు తెలిసిన అందరూ యశస్విని పక్కన పెట్టి పరశురాం వైపు మొగ్గు చూపారు. పరశురాం కూడా తన ప్రయత్నాలు తను చేసి మూవీ రిలీజ్కి సిద్ధం చేసుకున్నాడు. మీడియా యశస్వి ఎక్కడున్నాడో అని తెలుసుకోవాలని ప్రయత్నించినా ఎవ్వరికీ తెలియలేదు. జయ ఆదిత్యకు ఫోన్ చేసి, ఇదంతా నా ప్లాను, నీకు తెలియనట్టే ఉండు అని చెప్పింది. హాసిని వాళ్ళు వస్తున్న స్కూల్ బస్సు ఇంచుమించు గేటు దగ్గరకు వస్తుందనగా బస్సు ఆపి పైకెక్కి హాసినిని దింపి తీసుకువెళ్ళిపోతుంటే ఏడుస్తూ ఆద్య కూడా వాళ్ళ వెంట పడ్డంతో ఆద్యను కూడా జీప్ ఎక్కించుకుని తీసుకువెళ్ళిపోయారు. ఒక ఇంటికి తీసుకువెళ్ళాక అక్కడున్న వీరభద్రంను చూసి, ఓ అంకుల్ మీరా, మమ్మల్ని కిడ్నాప్ చేసింది దేనికి అంది హాసిని. నిన్ను కిడ్నాప్ చేస్తే ఆదిత్య చెప్పినట్టు వింటాడని అన్నాడు. అంతేనా, ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాం, ఆకలేస్తోంది, ఏదైనా టిఫిన్ తెప్పించరా అంటూ అక్కడున్న కుర్చీలో కూర్చుంది హాసిని. పక్కనే ఆద్య. ఏంట్రా ఇది అంటూ ప్రకాష్ వైపు చూసి హాసిని దగ్గరకు వచ్చి, నీకు భయం లేదా అన్నాడు. భయం ఎందుకు అంకుల్, మీరు పెట్టుకునేది ఆదిత్యతో, తను ఎలాగో నేను ఇక్కడున్నానన్ను అంటే ఊరుకోడు, అందుకే నేను మర్యాదగా అడుగుతున్నాను, మీ పనేంటి? నన్ను కిడ్నాప్ చేసి ఆదిత్యతో ఏ పని చేయించుకోవాలి అనుకుంటున్నారో చెప్తే దానికి సొల్యూషన్ నేనే చెప్పేస్తాను అంది. ఏం లేదు, మా విద్య నీకు తెలుసుగా, విద్య మినిస్టర్ కొడుకుని ప్రేమించింది, వాడు కొడుకుని ఎక్కడికో విదేశాలకి పంపించేస్తున్నాడు అన్నాడు. ఇంతేనా, దీనికోసం నన్ను కిడ్నాప్ చేశారా? ఏంటంకుల్ ఇంత చిన్న చిన్న విషయాలకి? రండి, అభయ్ ఫౌండేషన్ ఉంది కదా, వాళ్ళకి చిన్న కంప్లైంట్ ఇస్తే అన్నీ వాళ్లే చూసుకుంటారు అంది. వాళ్ళ కంప్లైంట్ ఇవ్వాలంటే అక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్తే మన పరువు పోతుంది కదా, అందరికీ తెలుస్తుంది అన్నాడు. దానికి కూడా ఒక సొల్యూషన్ ఉంది అంకుల్, మనం అక్కడికి వెళ్ళక్కర్లేకుండా మన ఆపద తొలగించడానికి ఇదిగో ఈ నెంబరుందా, ఈ నెంబర్కి కాల్ చేసి విషయం చెప్పండి, వాళ్లే ఇక్కడికి వచ్చి పూర్తి వివరాలు తెలుసుకుని మీకు తగిన సాయం చేస్తారు అంది. నిజమా, నువ్వు తప్పించుకోవడానికి డ్రామా కాదు కదా అన్నాడు. అస్సలు కాదు, డ్రామాలు ఆడాల్సిన పని నాకేం లేదు, ఆది వచ్చి నన్ను రక్షించగలడు, నాకు ఆ నమ్మకం ఉంది అంది. ఆలోచనలో పడ్డాడు.
మీరు ఫోన్ చేయండి చెప్తాను అంటూ తను ఫోన్ తీసి ఆదిత్యకు ఫోన్ చేసి, నువ్వేం కంగారు పడకు, ఎవరో కాదు వీరభద్రం వాళ్లే నన్ను తీసుకొచ్చారు. మమ్మల్ని తీసుకొచ్చి మళ్ళీ అక్కడ దించేస్తున్నారు, నువ్వు బయలుదేరి రాకు అంది. నిన్ను కిడ్నాప్ చేసింది వాళ్ళా అన్నాడు ఆదిత్య. ఏం లేదు, వాళ్లకో ప్రాబ్లం, నీతో చేయించుకోవడం కోసం నన్ను కిడ్నాప్ చేశారు. కానీ మన ఫౌండేషన్ ఉంది కదా, దాని గురించి చెప్పాను. దానికి ఫోన్ చేస్తున్నారులే, నువ్వేం రాకు, అవసరం లేదు, వస్తారుగా, వాళ్ళతో పాటు మేము వచ్చేస్తాం అంది. వీరభద్రం ఫోన్ చేస్తే మాలతి, శరత్ ఇద్దరూ వచ్చారు. వీరభద్రం చెప్పిందే కాకుండా విద్యను పిలిచి విద్యను కూడా అడిగారు. మేము సెవెంత్ క్లాస్ నుండి ఒకరినొకరు ప్రేమించుకుంటున్నాం. మధ్యలో వెళ్ళిపోవాలనుకున్నది మళ్ళీ పేరెంట్స్ గురించి ఆలోచించి ఆగిపోయాం. ఇప్పుడు మమ్మల్ని విడదీయాలని చూస్తున్నారు అంది విద్య. మేము అక్కడికి కూడా వెళ్ళి మాట్లాడి తెలుసుకుంటాం, దీనికి ఒక సొల్యూషన్ చూస్తాం. ఇప్పుడు మీరిద్దరు ఇష్టపడుతున్నారు అంటే ఇప్పుడే పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. లైఫ్లో మీరు సెటిల్ అవ్వండి ముందు, ఆ తర్వాత పెళ్లి సంగతి మేం చూసుకుంటాం. అప్పటికి మీరిద్దరూ కూడా ఒకరినొకరు ఇష్టపడుతుంటే మీకు అండగా నిలబడే బాధ్యత మాది అంది మాలతి. వీరభద్రం గారు, ఈ విషయంలో మీకు అండగా మేము ఎప్పుడూ ఉంటాం. ఇది అందరికీ చెప్పాల్సిన అవసరం ఏం లేదు. మేము ఒకసారి రవికాంత్ గారితో కూడా మాట్లాడిన తర్వాత మీ ఇద్దరినీ కూర్చోబెట్టి మాట్లాడతాం అన్నాడు శరత్ వీరభద్రంతో. నిజంగా మీరు ఇంత బాగా వర్క్ చేస్తున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. మీతో పాటు పిల్లలిద్దరినీ తీసుకెళ్ళండి, మిమ్మల్ని నమ్ముతున్నాను, మీ పిలుపుకై ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పాడు వీరభద్రం చాలా సౌమ్యంగా. మాలతి శరత్తో పాటు హాసిని, ఆద్య కూడా వచ్చేశారు. వాళ్ళని ఇంటి దగ్గర దింపి మాలతి వాళ్ళు వెళ్ళిపోయారు. కంగారు పడుతున్న రాజేశ్వరికి మొత్తం అంతా వివరించింది హాసిని. అవునా, నాకు తోచలేదే మీ ఇద్దరూ కనిపించలేదు అన్నప్పుడు. నేను అక్కడికి వెళ్ళొచ్చు కదా, ఇది అందరికీ తెలిసేలాగా చెయ్యాలి. ఈ విషయంలో నేను కూడా ప్రచారం చేస్తాను అంది రాజేశ్వరి. అమ్మమ్మ, నీకు తెలుస్తుందో లేదో నువ్వు మారిపోతున్నావు అంది ఆద్య. మీ అమ్మ ఉండగా నాలో ఈ మార్పు వచ్చి ఉంటే బాగుండేది. అప్పుడు మూర్ఖంగా ప్రవర్తించాను, ఇప్పుడు నాకు అర్థమైంది. అందుకే పేరెంట్స్ ఎలా ఉండకూడదో ఇప్పుడు నేను చెప్పగలను అంది రాజేశ్వరి. మాలతి శరత్లిద్దరూ రవికాంత్ అపాయింట్మెంట్ తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడారు. వైష్ణవని పిలిచి అడిగితే, మా నాన్న బలవంతంగా పంపిస్తున్నాడు, నాకు అక్కడికి వెళ్ళే ఉద్దేశమే లేదు, నేను ఇక్కడే చదువుకుంటాను అన్నాడు. ఇతర దేశాల్లో చదువుకుంటే మంచి ఉద్యోగాలు వస్తాయి, ఇక్కడ చదువుకుని ఏం చేస్తావు? ఆ వీరభద్రం ఇంట్లో గేదెలు కాస్తావా అన్నాడు కోపంగా రవికాంత్. మీరు విదేశాలకు పంపించినా నేను తిరిగి వచ్చాక అదే పని చేస్తాను.
నేను వాళ్ళింటి అమ్మాయినే చేసుకుంటాను అన్నాడు. కాదు వైష్ణవ్, నేను చెప్పేది విను. ముందు చదువుకో. విదేశాలకు వెళ్ళడం ఇష్టం లేకపోతే ఇక్కడ చదువుకో. లైఫ్లో సెటిల్ అవ్వు. మీ పేరెంట్స్కి, అమ్మాయి పేరెంట్స్కి ఒక నమ్మకాన్ని కలిగించు, నువ్వు నీ భార్యను పోషించగలవని. అప్పుడు పెళ్లి గురించి ఆలోచించాలి. ఇప్పుడే పెళ్లి చేసుకుని ఇద్దరి లైఫ్ని ఎందుకు నాశనం చేసుకోవాలనుకుంటున్నారు? పేరెంట్స్ మీద ఆధారపడి బ్రతుకుతారా? అది చాలా అసహ్యంగా ఉంటుంది తెలుసా అన్నాడు శరత్ వైష్ణవ్తో. నేను ఇప్పుడే పెళ్ళి అనుకోవట్లేదు, లైఫ్లో సెటిల్ అయ్యాకనే పెళ్లి చేసుకుంటాను. కానీ విదేశాలకు వెళ్ళను. నన్ను బలవంతంగా పంపిస్తున్నారు. నన్ను పంపించడం అయితే పంపిస్తున్నారు, కానీ అక్కడికి వెళ్ళాక నేను చదువుకోను అన్నాడు మొండిగా. వాళ్ళిద్దరి మాటలతో రవికాంత్ని ఒప్పించి వీరభద్రాన్ని కూడా పిలిచి ఇద్దరినీ కూర్చోబెట్టి మాట్లాడారు. వీరభద్రం అయితే వీళ్ళు చెప్పిన దానికి సంతోషంగా అంగీకరించాడు. రవికాంత్ అయితే ఇంకా పెళ్ళప్పుడు మాట కదా, ఇప్పుడు నుండి వద్దని వీళ్లతో గొడవెందుకు అని సరే అన్నాడు. వీరభద్రం సంతోషంగా ఇంటి దారి పట్టాడు. మినిస్టర్ కొడుకు అల్లుడవుతున్నాడు అని. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.